మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిండు. మా టిఆర్ఎస్ నాయకుడు, విద్యార్థి విభాగ నాయకుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బనరేష్ మీద కొడితే కంత పలిగింది. మా మాజీ కౌన్సిలర్ గడ్డం భాస్కర్ ఈ పలిగింది. ఈ రకంగా దుర్మార్గంగా దాడి చేసిన పోలీసులు. ఇదంతా కూడా కాంగ్రెస్.
మా టిఆర్ఎస్ నాయకుడు, విద్యార్థి విభాగ నాయకుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బనరేష్ మీద కొడితే కంత పలిగింది. మా మాజీ కౌన్సిలర్ గడ్డం భాస్కర్ ఈ పలిగింది. ఈ రకంగా దుర్మార్గంగా దాడి చేసిన పోలీసులు. ఇదంతా కూడా కాంగ్రెస్.
పోలీసులు, పోలీసులు, అరే పోలీసులు, పోలీసులు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ముందరికి రా, ముందరికి రా.
పోలీసు రాజ్యం నడుపుతా ఉన్నారు ఈ కాంగ్రెస్ పాలకులంతా కూడా. దౌర్జన్యాలకు, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిలిచింది. కావాలని చెప్పి ఇంటెన్షనల్ గా కేటీఆర్ రామారావు గారి camp office, MLA camp office మీద దాడికి వచ్చిన ఈ కాంగ్రెస్ గుండాలు, వాళ్ళందరినీ కూడా పోలీసులు దగ్గరుండి తీసుకొచ్చిర్రు. దీన్ని ఖండిస్తా ఉన్నాం మేము.
మనిషి వస్తారా? ఈ గుండెలు పోలీస్తారా? సిగ్గు మనిషి
మమ్మల్ని అరెస్ట్ చేయడం అరాచకం.
ప్రోటోకాల్ పూర్తిగా విస్మరిస్తా ఉన్నారు. దీనికి ఆజ్యం పోసింది కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఈ రోజు వాళ్ళ యొక్క దౌర్జన్యానికి అధికారంలో ఉన్నామని చెప్పి ఇలా దౌర్జన్యాన్ని కొనసాగిస్తా ఉన్నారు. వన్ సైడ్ ఒక వ్యవహారం జరుగుతా ఉంది. ఇలా కేటీఆర్ అభిమానులుగా మేము వందలాది మంది పడతాము. అడ్డుకోవాలనుకుంటే ఇలా ఐదు సార్లు గెలిచిన వ్యక్తిని అవమానపరుస్తూ, ఐదు సార్లు ఓడిపోయిన వ్యక్తికి ప్రోటోకాల్ కల్పిస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు. ఈ తెలంగాణ సమాజం గమనిస్తా లేదు. మీ ఇచ్చిన గ్యారంటీ లేవు, ఏం లేదు. పోలీస్ పహారాలు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకొని వన్ సైడ్ వైఖరి నడుస్తా ఉన్నాయి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. రాబోయే కాలంలో మీకు ప్రజలకు అనేక హక్కులుంటాయి ఒక నియోజకవర్గంలో వ్యాప్తంగా. ఇలా మొండి వైఖరిగా వైఖరిస్తూ ఒక ఏకపక్ష నిర్ణయాన్ని అవలంబిస్తా ఉన్నారు. ఇలా మమ్మల్ని వేరే జాగాల నుంచి శాంతి భద్రతకు విఘాతం కల్పించే విధంగా వీలు చేసారు. ఎస్పీ కూడా మేము కంప్లైంట్ చేసినాం. సార్, మాకు వందల మంది అభిమానులు ఉన్నారు, కేటీఆర్ గారి అభిమానులు ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు అయితే అని మేము వారం నుంచి చెప్తా ఉన్నాం. ఇలా రెచ్చగొట్టే పోస్టులు పెట్టేది వాళ్ళు. ఇలా మా పైన ఇలా ఈ కక్ష
ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలని ఏ ప్రోటోకాల్ రాసి లేదు. ముఖ్యమంత్రి ఫోటో పెట్టాలని రాసి ఉంటే తీసుకొని రమ్మన్నారు వాళ్ళని. లేని ఓడిపోయిన వ్యక్తి ఇంట్లో ఉండగా 100 మంది కిరాయి గుండాలను దాది ఇలా క్యాంప్ ఆఫీస్కి పంపించారు.
ఒక ఎమ్మెల్యే హక్కులను ఒక వన్ సైడ్ వ్యవహారం
రానున్న రోజుల్లో తగిన ఖచ్చితంగా చేస్తాం.
గుణపాఠం ఉంటుంది.
తెలంగాణ, తెలంగాణ అనే పదం తీయనటువంటి వ్యక్తి ఇలా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వస్తా ఉంది.
చూపిస్తా, తల మీద కూడా కొడతారా? మరి దానికి సమాధానం చెప్పుర్రి మీరు. బాడీని సార్, మరి కొట్టుర్రి. అంటే వస్తే కొడతారా సార్ తల మీద? అది కూడా
ఏ, పోరా, దాని పోర్రి, అక్కడ ఏముంది?
చెప్తాడు పో బాయ్.
మరి పో, నడ్డా, దిగు. చలో, ఎక్కించుకో, పోరి.